గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామం మల్లికుదుర్ల, మండలం వేలేరు, హన్మకొండ జిల్లా. ఈరోజు తేదీ ఆరు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున దేవస్థానం నందు భక్తులు వేసిన కానుకల ఉండీలు ఇప్పుడు విప్పి లెక్కించడం జరిగింది. ఇట్టి ఉండి విప్పి లెక్కించే కార్యక్రమాల్లో మన దేవస్థాన అర్చకులు, ఒగ్గు పూజారులు, నాయ బ్రాహ్మణులు, మన వరంగల్ దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయం నుండి వరంగల్ డివిజన్ పరిశీలకులు టి అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇప్పడం జరిగింది. ఈ యొక్క ఉండీల ద్వారా మనకు నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు రావడం జరిగింది. మనకు అదేవిధంగా వచ్చేసి టికెట్ల ద్వారా, అర్జిత సేవల ద్వారా అర్చన టికెట్లు అయితేంది, అభిషేకాలు, పట్నాలు, బోనాలు, వీటి ద్వారా మనకు ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు రావడం జరిగింది. మొత్తం టోటల్గా వచ్చేసి రెండు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయలు రావడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నుండి ఆరు పన్నెండు వరకు.
ఏడు తొమ్మిది నుంచి ఆరు పది.
త్రీ మంత్స్ అంతే, మూడు నెలలు. తొందరలో కూడా చెప్పాను, పదిహేడు పంతొమ్మిది.
ఈ యొక్క ఈ దేవాలయం నందు జాతర సందర్భంలో మనకు సంవత్సర కాలం పొడుగుతా కొబ్బరికాయలు, పూజా సామాగ్రి అమ్ముకొను బహిరంగ వేలము, మరియు తలనీలాలు సేకరించుకొను హక్కు బహిరంగ వేలము, కొబ్బరి ముక్కలు సేకరించుకొను బహిరంగ వేలము, లడ్డు పులిహోర అమ్ముకొను హక్కు బహిరంగ వేలము. ఈ యొక్క పాటలు ఈరోజు ఉండేది కాబట్టి ఎవరు రానందున తిరిగి వాయిదా వేయడం జరిగింది. తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున తిరిగి వేలం పాటలు నిర్వహించబడునని మీ అందరి ద్వారా తెలియజేయడం జరుగుతుంది.